సో ఇప్పుడైతే ఆల్ఫా నైటీస్ అండి, ఎంత బాగున్నాయి చూడండి బ్లూ కలర్ కాంబినేషన్లో. సో ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇప్పుడైతే ఆఫర్ అయితే ఉంది కదా మన శ్రీ మహాలక్ష్మి హౌజరీలో. ఏంటిదంటే 2-3 thousand above bill చేసిన వాళ్ళకు సింగిల్ కాట్ బెడ్షీట్ ఫ్రీ ఇస్తున్నాము. అండ్ 5,000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకు double cot bedsheet with two pillow covers అయితే ప్యూర్ కాటన్ 1500 వర్త్ గలదైతే ఫ్రీ ఇస్తున్నాం. 10,000 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకైతే స్పార్కిల్ బెడ్షీట్ అండి, చాలా మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ తోటి అయితే ఇస్తున్నామండి. ఇది కూడా 890 రూపీస్లో ఉంది. అలాగే కాటన్ మిక్సెడ్ స్పన్ నైటీస్లలో 810 రూపీస్లో ఉంది చూడండి. Pink colour combination, onion pink colour ఎంత బాగుందో. అలాగే ఇలా మనకు grey colour combination and peach colour combination, neck ప్యాటర్న్లో సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి. అలాగే క్రష్ స్పన్ నైటీస్లలో మనకు వచ్చేసి 820 రూపీస్లో అండి. మంచి పొల్కా డాట్స్ తోటి హైలైటెడ్గా చాలా ఫ్యాన్సీగా ఉందండి. దీంట్లో ఆరెంజ్ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ మనకు ఎల్లో కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్ ప్యాటర్న్లో మంచి మంచి ఫ్లవర్స్ తోటి అద్దరిపోయినాయి. అలాగే కొంచెం బడ్జెట్లో 720 రూపీస్లో అండి. Blue colour combination and green colour combination and ఇది వచ్చేసి మనకు మెజంతా పింక్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చిన నైటీ అండి. చాలా చాలా బాగుంది. అలాగే బేసిక్స్ ఫర్ నైటీస్ ఇదైతే 545 రూపీస్లో చూడండి ఎంత బాగున్నాయి. Green and grey two three కలర్స్లలో కూడా సూపర్ సూపర్ క్వాలిటీ నైటీస్ అయితే ఉన్నాయి. ఇలాంటి నైటీస్ మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే మన పేజ్ని ఫాలో అయిపోండి. ఇలాగే చూస్తూ ఉండండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్, మీ లవ్ ఎప్పటికీ ఇలాగ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.